తెరచాటు ఉండి ఎందుకు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయట్లేదు అంటా ఉన్నారు. ఎందుకు చెయ్యాలి అని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు చెయ్యాలి నేను? చంద్రబాబు నాయుడు గారు 2014లో నుండి నోర్లు ఎండిపోయాయి, అర్జెంటుగా అధికారం కావాలి, అధికారం దాహం తీర్చుకోవడం కోసం మేనిఫెస్టోలోనూ ప్రతి సభలోనూ కాపులు బలిజలు పోగొట్టుకున్న రిజర్వేషన్ని పునరుద్ధరిస్తాను, ఇస్తాను అని చెప్పి చెప్పి మోసగించితే నన్ను రాజకీయంగా అడ్డుకోవడం కోసం నన్ను మన పెద్దలు అడగాలి అడగాలని చెప్పి రోడ్డుపై లాగారన్నయ్యా. వారిచ్చిన హామీని అడిగితే కోపం వచ్చి చేయరాని పరాభవం, చేయరాని అవమానాలు చేశారన్నయ్యా. వారు కష్టం కొద్దీ చేశారు, నేనేమి వారి అధికారం ఆ పీట కోసం వారు పోట్లు పడ్డారు. కానీ ఈరోజు ఎందుకు చేయవు అని అడిగే హీరో గారు ఉన్నారు చూసారా, 5 సంవత్సరాలు వారు పక్కన ఉన్నారండి. ఎందుకు అవమానించో పద్మనాభాన్ని ఒక్క మాట కూడా అనలేదన్నయ్య. వారు మడుగులో దాక్కున్నారన్నయ్యా 5 సంవత్సరాలను. కాపు యువతని చెందకొడేశారు, ఆడవాళ్ళని చెందకొడేశారు, గుళ్ళకి కొబ్బరి కొడితే కూడా కొట్టారండి. కిల్లప్పుడు వస్తుంటే ఆధార్ కార్డు చూపించమన్నారండి, ఏదో పాకిస్తాన్ వెళ్ళినట్టుగా. ఇలాంటి పరిస్థితుల్లో మేము జీవించేవాడిని అయ్యా. అయ్యా ఆ రోజు ఏం మాట్లాడలేదన్నయ్యా, మడుగులు దాక్కున్నారన్నయ్యా. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎందుకు అడగవని చెప్పేసి నన్ను ప్రశ్నిస్తా ఉన్నారు. నాకు చేత కాదు, వయసు అయిపోయింది, అసమర్థుణ్ణి అన్నప్పుడు మీరెందుకు చేయలేదు ఉద్యమం, మీరెందుకు కాపుల గురించి రోడ్డు మీద రాలేదు అడిగితే సమాధానం లేదన్నయ్యా. నిత్యం నేనే చెయ్యాలా, మీరు చేయరా? సమాధానం లేదా? ఎప్పుడు ఎలా ఉన్నాం కానీ పోలీసులు హెరాస్మెంట్ గురించి అడగటం కానీ, చిన్న ఉత్తరం కానీ, చిన్న ప్రెస్ మీట్ పెట్టి వాదాచరం కానీ చేయని పెద్ద మనిషి అన్నయ్య. ఆ పెద్ద మనిషికి నేను సపోర్ట్ చేయాలంట. నేను ఎందుకు చేయాలి సార్? చేసే అడిగే అర్హత అతను ఉందా? ఎందుకు తెరచాటు మాట్లాడిస్తారండి? తెరచాటు వెనకాల ఉంది, చీకట్లో ఉంది, ఆ కర్మ ఏంటి? ఈ మధ్య ప్రెస్ మీట్ ఒకటి చెప్పాను, దమ్ము ధైర్యం మగవాడైతే ప్రెస్ మీట్ పెట్టండి నాకులాగా.
20 సీట్లు అంటండి అయ్యా, 20 సీట్లతో ముఖ్యమంత్రి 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 అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏంటో అర్థం అవ్వట్లేదు నాకు. లోకేష్ బాబు గారు పాదయాత్ర చేయించారు చంద్రబాబు నాయుడు గారు వారి కుమారుడు కోసం. దేనికోసం? ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం. నాకు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి చేయడం కోసం పాదయాత్ర చేయలేదండి అయ్యా. అయ్యా వారి కుమారు కోసం చేసుకున్నారండి అయ్యా, వారి కోసం చేయించారండి అయ్యా. కానీ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవడం నాకు ఇష్టం లేదంటే ఇష్టం లేదని చెప్పి ఏంటి అర్థం ఉందా మాటలకి? 80 సీట్లు తీసుకోవాల్సిన వాడు 20 సీట్లు 21 సీట్లు అంటున్నారండి. ఆ 21 కూడా త్యాగం చేస్తే కాపు యువత బాగుంటారని కూడా నేను సలహా ఇస్తా ఉన్నాను. కాపు యువతని జీవితాలతో ఆడుకోకండి పవన్ కళ్యాణ్ గారు. 20 సంవత్సరాల పిల్లలు నాశనమైపోతున్నారు, పాడైపోతున్నారు. దయించి ఆలోచించండి, పార్టీని ప్యాక్ చేసుకోండి, మీ షూటింగ్ మీరు వెళ్ళిపోండి. మీ షూటింగ్ కోసం ఎమ్మెల్యే పదవి కావాలా అంటే ప్రజా సేవ చేయడం కోసం కాదండి, వారు షూటింగ్ వెళ్ళడం కోసం ఎమ్మెల్యే పదవి కావాలంట. ప్రజాసేవ అనే మాటే వారి నోట రావట్లేదండి. అయ్యా ఇప్పటికైనా ఆలోచించండి, ఇంకా టైం ఉంది. అది కూడా చంద్రబాబు నాయుడు త్యాగం చేసేసి పార్టీని ప్యాక్ చేసేసి మీ షూటింగ్కి వెళ్ళిపోతే బాగుంటుందని యువతను పాడవకుండా ఉంటారు. యువత వల్ల తల్లిదండ్రులు బెంగెట్టుకుంటున్నారు. ఆ తిరుగుకి ఏంటి మా పరిస్థితి అని చెప్పేసి బెంగపడతా ఉన్నారు. రెండవదండి, నన్ను అవమానించిన చంద్రబాబు నాయుడు గారు తోటి వారు స్నేహం చేయొచ్చటండి. స్నేహం చేస్తే నేను కూడా వచ్చేయాలంట. అది ఎంతవరకు న్యాయం సార్? నాకు చంద్రబాబు సంబంధం ఏంటండి? మీరు 70, 80, 100 సీట్లు పోటీ చేస్తే వాటి కోసం నన్ను అడగాలి. నాకు బద్ధశత్రువైన చంద్రబాబు నాయుడు గారికి సేవ చేయడం కోసం నన్ను బూతులు తిట్టిస్తా ఉన్నానంటే ఇతరుల చేత స్వచ్ఛమైన మనుషులు, ప్రజలు మాత్రం అవినీతి పరులు, అమ్ముడైపోయే మనుషులు. ఇంకోటి అయ్యా, ఎమ్మెల్యే అయితే ఇల్లు కట్టిస్తాను, ఇళ్ల స్థలం ఇస్తాను, లేదా సిమెంట్ రోడ్డు ఇస్తాను, బడి కట్టిస్తాను ఇంకోటి చెప్పాలా? స్వచ్ఛమైన నీరు ఇస్తాను చెప్పాలా? మీరు చెప్పట్లేదండి అయ్యా. స్వచ్ఛమైన సారా, నీ అధికారం వస్తే స్వచ్ఛమైన సారా మీకు అందుబాటు తెస్తా అని చెప్పేసి చెప్పడం అయ్యా ఎలా ఉందో అర్థం చేసుకోండి అయ్యా. అబద్ధాలు చెప్పను, చెప్పట్లేదు.
అసలు కొట్టు సత్యనారాయణ గారు రావాలి అవకాశం అండి. వీరి మీద పోటీ చేయడానికి తయారయ్యాడండి ఆయన. గూడెం నెంబర్ 1 సీట్ అని, పిఠాపురం 2వ సీట్ అని వారి ఆలోచన ఉందండి. ఇప్పుడు నిలబడ్డ వ్యక్తి త్యాగం చేయడానికి సిద్ధంగా లేవు సుమా, వచ్చే కాలు చేతి తీసేస్తాను అని అంటాం వల్ల అయ్యా మళ్ళీ బీ ఫార్మ్ వారికి ఇచ్చారన్నయ్యా. లేకపోతే వారే వచ్చే పోటీకి సత్యనారాయణ గారి పేరు రాష్ట్ర వ్యాప్తంగా, ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పేరు ఉందండి. ఇంకా సినిమా హీరోని కొట్టిన కొట్టుగారు కొట్టుగారు చెప్పి చెప్పుకున్నామండి. అవకాశాన్ని మిస్ అయిపోయారు. అయ్యా ఎప్పటికప్పుడు వస్తుంది సార్ మీకు. అయ్యా అయ్యా ఎంతో ప్రేమతో ఈ సమావేశం ఇచ్చిన గౌరవ పెద్దల మంత్రి గారికి, మా చిన్నమల్లి రెడ్డి గారికి, వేదిక పెద్దలందరికీ శిరస్సు వచ్చి మరొకసారి మరొకసారి నమస్కారం చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా కూర్చోపెట్టడం కోసం అక్కలు, అమ్మలు, తమ్ముళ్ళు, చెల్లెలకు చెప్పాలని, బంధువులు కూడా మెసేజ్ పంపాలని కోరుకుంటూ సెలవు. నాయకత్వం వహించిన మనిషిని నేను. 23 రోజులు ఒళ్ళు దాచుకోకుండా, రూపాయి వారికి ఖర్చు లేకుండా, రూపాయి నాకు ఖర్చు పెట్టకుండా రోజుకి 140, 150, 160 కార్లు కూడా పాలయ్యే పరిస్థితి మా మిత్రులు, అభిమానులు కలగజేశారండి. ఈ పార్టీ స్థాపించే దాంట్లో నేను ఒక సభ్యుడిగా ఉండాలి. కొంతమంది శత్రువులు బయలుదేరి జగన్మోహన్ రెడ్డి గారితో దూరం పెంచడం కోసం విశ్వ ప్రయత్నం చేయటం వల్ల దూరమయ్యే పరిస్థితి వచ్చిందండి. దూరమైనా కూడా ఎప్పుడు వారిని నేను ఒక మాట మాట్లాడలేదు. ఈ మధ్య మిథున్ రెడ్డి గారిని, కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి గారిని, కాకినాడ ఎంపీ గీత గారిని అండి, కన్నబాబు గారిని ఒక పెద్దలు పంపించి పార్టీలోకి ఆహ్వానించడం అదృష్టంగా భావించి మార్చి 15వ తారీఖున పార్టీలో ప్రవేశించానండి. ఏంటి మీకేం?